అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నులందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అయితే జారీ చేయబోతున్నారు. ఇప్పటికే మనకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మనకు ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయలను కేటాయించినటువంటి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మనకు ఈ యొక్క డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయిందనమాట. మరి ఈ డబ్బులు విడుదలకు సంబంధించి కీలక ప్రకటన అయితే జారీ చేసింది. మరి ఏ రైతులకు డబ్బులు పడతాయి ఏంటి? ఈ నెల ఏడో తారీఖున కేబినెట్ మీటింగ్ అయితే ఉంది. సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన మధ్యాహ్నం మూడు గంటలకు ఈ యొక్క కేబినెట్ మీటింగ్ అయితే ఉంటుంది. మరి కేబినెట్ మీటింగ్లో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతున్నారు. అంటే అప్లికేషన్ అనేది మనకు విడుదల చేసి కొత్త రైతులకు అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించబోతున్నారు. అలాగే ఏ తేదీ నుంచి డబ్బులు వేస్తామనే విషయాన్ని కూడా మనకు వెల్లడించబోతుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి రైతులందరికీ కూడా మనకి యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి తొలి విడత డబ్బులు ఎప్పుడు పడతాయనే విషయాన్ని మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు కూడా మీరు ఈ వీడియో లింక్ అనేది షేర్ చేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ను తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అలాగే చాలామంది ఏంటంటే చూసి వెళ్ళిపోతున్నారు కానీ వీడియోను లైక్ చేసి షేర్ చేయట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క అప్డేట్ని అయితే తెలుసుకునే యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందొచ్చు అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అప్డేట్ అయితే తెలుసుకోండి. మరి ఏ తేదీ నుంచి డబ్బులు పడుతున్నాయి ఏంటనే విషయాలన్నీ కూడా నేను ఇక్కడ మీకు తెలియజేస్తాను. దయచేసి వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ కూడా ఉంది, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే మనకు ప్రతి రైతు కూడా మనకు ఏదైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ యొక్క డబ్బులు అయితే రాబోతుంది. కాబట్టి తప్పకుండా ప్రతి రైతు కూడా ఇవి గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందాల్సి ఉంటుంది. ఇక ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికే మనకు యూనిక్ ఐడి గుర్తింపు కార్డును కూడా అప్లై చేసుకోవాలని చెప్పడం జరిగింది. మరి యూనిక్ ఐడి గుర్తింపు కార్డు కూడా అప్లై చేసుకోవడానికి రైతులంతా కూడా సిద్ధంగా ఉన్నారు. మరి రైతులంతా కూడా సిద్ధంగా ఉన్నటువంటి నేపథ్యంలో ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా ఈ యొక్క డబ్బులను విడుదల చేయడానికి ఏపీ ప్రభుత్వం సిద్ధమైపోయి రైతులకు మేలు జరిగే విధంగా కూడా ఈ యొక్క నిర్ణయం తీసుకుందనమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఎవరైతే ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరూ కూడా వెంటనే ఇలా చేసి ప్రతి రైతు కూడా డబ్బులు అయితే పొందొచ్చు అనమాట. కాబట్టి ప్రతి రైతు కూడా నేను చెప్పినట్లు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ అంతా కూడా తెలుసుకుని మీరు ఈ పథకాల ద్వారా కనుక మీరు లబ్ధి పొందిన పొందినట్లయితే కనుక మీకు ప్రభుత్వం ఎప్పటికప్పుడు డబ్బులు అయితే వేస్తూ ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ యొక్క అప్డేట్స్ని అయితే తెలుసుకుని ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందండి. మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రైతులకు కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు రెండూ కూడా డబ్బులు అయితే వేస్తూ ఉంటాయి. కాబట్టి ఎవరైతే రైతులు ఉంటారో వారు ఈకేవైసీ చేసుకోవడం కానీ, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం కానీ ఇవన్నీ కూడా మీరు చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరూ కూడా ఇలాగ చేసి ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందండి. ఇప్పటికే పీఎం కిసాన్ డబ్బులు కూడా విడుదలయ్యాయి. మరి పీఎం కిసాన్ డబ్బులతో పాటు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కూడా ఈ నెల ఏడో తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా డబ్బులను అయితే విడుదల చేయబోతున్నారు. ఇప్పటికే చాలామంది రైతులైతే ఈ యొక్క అన్నదాత సుఖీభవ డబ్బులు ఎప్పుడు వస్తాయని ఎదురు చూస్తున్నారు. మరి వారు ఎదురు చూసినట్లుగానే ఈ యొక్క అన్నదాత సుఖీభవ డబ్బులను అయితే ఏపీ ప్రభుత్వం అయితే విడుదల చేయబోతుంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులు వెంటనే నేను చెప్పినట్లు ఇప్పటికే పీఎం కిసాన్ డబ్బులు పడుతూ ఉన్నాయి కాబట్టి ఎవరైతే ఈకేవైసీ చేసుకోలేదో ఆ రైతులకు డబ్బులు పడట్లేదు. అలాగే మీరు కొత్తగా ఈ రైతు గుర్తింపు కార్డు కోసం ఇప్పటికే మీరు రైతు గుర్తింపు కార్డుకు మీరు రిజిస్ట్రేషన్ అనేది చేయించుకుని ఉండాలి. అంటే ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడి అంటే ఇప్పుడు ఏదైతే కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిందనమాట, దీన్ని మీరు ఈ రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. రిజిస్టర్ చేసుకుంటే కనుక మీకు ప్రభుత్వం నుంచి వచ్చే సంక్షేమ పథకాలన్నీ కూడా మీకు దీని ద్వారా అందడం జరుగుతుందని కూడా ఇక్కడ చెప్పారు. కాబట్టి మీరు ఈ యొక్క ఫార్మర్ రిజిస్ట్రేషన్ ఐడికి మీరు దరఖాస్తు చేసుకోవాలి. మీరు కనుక ఇలా దరఖాస్తు చేసుకుంటే మీకు డబ్బులు అయితే రావడం చాలా ఈజీ అయిపోతుంది అనమాట. కాబట్టి మీకు అందరికీ కూడా ఈ డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆదేశాలు తెలిపినటువంటి నేపథ్యంలో మీరు తప్పకుండా మీ యొక్క ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంటు, అలాగే ఫోన్ నెంబరు ఇవన్నీ కూడా తీసుకుని మీ యొక్క రైతు సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు ఈ యొక్క పథకాలకు దరఖాస్తు అనేది చేసుకోవచ్చు. మీరు దరఖాస్తు చేసుకుంటే మీ దరఖాస్తులను పరిశీలించి మీకు యొక్క ఐడి అయితే ఇవ్వడం జరుగుతుందన్నమాట. ఇక ఈ కార్డు కనుక మీకు వస్తేనే మీరు యొక్క పథకాల ద్వారా మనకు డబ్బులు పొందడం అయితే జరుగుతుంది. కాబట్టి మీరు ఈ కార్డు అనేది మీరు తప్పకుండా తీసుకోవాలని కూడా ఇక్కడ ఏపీ ప్రభుత్వం మరొకసారి సిస్టమ్ చేసింది. కాబట్టి మీరు ఈ ఫార్మర్ రిజిస్ట్రేషన్ కార్డుని అయితే తీసుకోండి. ఇక దీంతో పాటుగా మనకు పీఎం కిసాన్కి సంబంధించినటువంటి డబ్బులు అయితే విడుదలయ్యాయి. ఇక నేను ముందు వీడియోలో కూడా చెప్తూనే ఉన్నాను, ప్రతి వీడియోలో కూడా మళ్ళీ మీకు ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదనుకుంటాను. ఎందుకంటే మనకి ఇప్పటికే మీరు ఈ వీడియోస్ చూసి వివరాలు అయితే తెలుసుకుంటూ ఉన్నారు. కాబట్టి ఏంటంటే మీకు తప్పకుండా యొక్క డబ్బులు రావాలంటే మీరు ఈ ఫార్మర్ రిజిస్ట్రేషన్తో పాటు ఈకేవైసీ అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. మీరు ఎప్పుడైతే ఈకేవైసీ పూర్తి చేసుకుంటారో అప్పుడే మీకు డబ్బులు వస్తాయి. కాబట్టి మీరు ఈకేవైసీ పూర్తి చేసుకుని ఉండాలి. ఈకేవైసీ చేసుకోకుండా ఉంటే కనుక మీకు డబ్బులు వచ్చే అవకాశమే లేదు. కాబట్టి మీరు ఈకేవైసీ చేసుకోవాలి. ఈకేవైసీ చేసుకుని వారికి డబ్బులు అయితే రావట్లేదు. మరి ఈకేవైసీ చేసుకుంటేనే మీకు ఈ పీఎం కిసాన్కి సంబంధించినటువంటి పంతొమ్మిదో విడత డబ్బులు అయితే వస్తాయి. మరి ఈకేవైసీ చేసుకుని వారికి డబ్బులు రావు. కాబట్టి మీరు ఈ విషయాన్ని ఒకసారి గుర్తుంచుకోవాలి. తప్పకుండా ప్రతి రైతుకు కూడా డబ్బులు వేయడానికి ఏపీ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. రైతుల ఖాతాల్లోకి డబ్బులు విడుదల చేయబోతోంది. ఇక ప్రధాని మోదీ గారు కూడా ఈ డబ్బుల కోసం డబ్బులు విడుదల చేశారు కదా, రైతులందరికీ కూడా మనకు ఈ డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఇక ఒకసారి మీరు చెక్ చేసుకుని పిఎం కిసాన్ డబ్బులు అయితే తీసుకోండి. ఒకవేళ మీకు పిఎం కిసాన్ జమ కాకుండా ఉంటే మీరు ఈకేవైసీ కానీ ఎన్పిసిఐ లింక్ కానీ ప్రాబ్లం ఉంటుంది. ఒకసారి మీరు చెక్ చేసుకుని ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటే మీకు చాలా ఈజీగా డబ్బులు అయితే వచ్చేస్తాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ఇలా చేసి ఇక్కడ డబ్బులు అయితే తీసుకోండి. మీకు డబ్బులు అయితే రాబోతున్నట్లు కూడా ఇక్కడ ఆదేశాలు అయితే అందాయి. ఇక రైతులు కూడా ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారు, మాకు ఈ డబ్బులు వస్తే బాగుంటుందని. ఇక అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బుల విడుదల కూడా ప్రభుత్వం సిద్ధమైపోయింది. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయలను ఇప్పటికే కేటాయించింది. ఈ ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయలతో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు మరికొన్ని పథకాల ద్వారా కూడా డబ్బులు అయితే రాబోతున్నాయి. అనేక పథకాల ద్వారా మీకు నిధులు అయితే వేయబోతున్నారు. కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బందులు అయితే తప్పకుండా మీకు డబ్బులు అయితే వస్తాయి. ప్రతి రైతు కూడా ఇది చెక్ చేసుకుని డబ్బులు అయితే తీసుకుంటూ ఉండండి. కాబట్టి మీరు తప్పకుండా మీకు ప్రతి సంవత్సరము కూడా మనకు కొన్ని కోట్ల రూపాయలనైతే రైతులకు నేరుగా ఏపీ ప్రభుత్వం అయితే జమ చేస్తుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ యొక్క అప్డేట్స్ అన్ని తెలుసుకుని ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మీకు ఎప్పటికప్పుడు కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అయితే డబ్బులు అయితే వేస్తాయి, మీకు డబ్బులు అయితే వస్తూ ఉంటాయి. కాబట్టి ప్రతి రైతు కూడా ఇలా చేసి ఈ యొక్క డబ్బులు అయితే తీసుకోండి. మీకు అమౌంట్ అనేది ఏపీ ప్రభుత్వం సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే విడుదల చేస్తూ ఉన్నారు. కాబట్టి మీరు అర్హత ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క డబ్బులు అనేది మీరు తీసుకోవాల్సి ఉంటుంది. మీరు తీసుకుంటేనే మీకు డబ్బులు అయితే వస్తాయి. ఒకసారి ట్రై చేయండి. ఏదైనా ప్రాబ్లమ్స్ ఉంటే ఇప్పుడే క్లియర్ చేసుకోండి. క్లియర్ చేసుకుని ఈకేవైసీ కానీ ఎన్పిసిఐ లింక్ కానీ ఇవన్నీ చేసుకుంటే మీకు డబ్బులు అనేది చాలా ఈజీగా వచ్చేస్తాయి. రైతులు ఒకసారి గుర్తుంచుకుని, నేను ప్రతి వీడియోలో కూడా చెప్తున్నాను, చేసుకున్న రైతులు చేసుకుంటున్నారు, మరి చేసుకోవాలని రైతులు అయితే అలాగే ఉండిపోతున్నారు. ఒకసారి ఇవన్నీ కూడా చేసుకుని ఈ యొక్క డబ్బులు అయితే తీసుకోండి, మీకు అమౌంట్ అయితే రాబోతోంది. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి.